షార్ట్ టైంలో మనం ఎదిగిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈసారి కురిసినటువంటి వర్షాలు చాలా లేట్‌గా అంటే చాలా లేట్‌గా కురిశాయి. అయితే ఈసారి కురిసిన వర్షాలకి ముందుగానే పత్తులు వేశారు కదా! అందులో కొట్టినటువంటి స్ప్రే మందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆహ్, ఆ వాటర్‌లో భూమిలో ఏదైతే కొంతవరకు ఉంటుందో అదంతా కూడా కలిసి చెరువులో కలిసిపోయిందండి. ఇప్పుడు చూస్తున్నారా? అదంతా కూడా ఒక కెమికల్ స్ప్రే. అంటే అది ఒక లేయర్ లాగా నీటి మీద కొట్టుకొచ్చేసి ఇటు ఆహ్, ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది. ఎందుకంటే నిన్న పడిన వర్షానికి తగ్గిపోయింది. లేకపోతే అంత డిస్టెన్స్ వరకు ఉండే. ఆహ్, పాలసందర్ వరకి డిస్టెన్స్ వరకు ఉండే. చూడండి ఎలాంటి కెమికల్స్ అంటే ఇవి మళ్ళీ ఎటు పోతాయండి? తిరిగి మళ్ళీ పక్కన ఉన్నటువంటి పొలాలకు పోతాయి. చూడండి, మనం దిగుబడి కోసం చేసేది ఆహ్, చేస్తున్నాం. ఈరోజు డబ్బు సంపాదించుకోవాలి కాబట్టి చేస్తున్నాం. కాకపోతే అది తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తుంది. అంటే మనం ఏదైతే చేసుకున్న కర్మ ఉంటుందో అది తిరిగి మళ్ళీ మనకే తలుగుతుంది అననికి ఆధారం. సో, ఇది అంటే ఎవరైతే ఆ రైస్‌ని పండించుకొని తింటారో వాళ్ళకి ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు తర్వాత. సో, ఎంతైతే అవసరమో అంతే కొట్టనీకి చూడాలి. ఎక్కువ అయినా కూడా దానివల్ల భూమి సారం పోతుంది. తర్వాత మనం ఇంకోసారికి చేయాలనుకున్న దిగుబడి రాదు. ఇంకో విషయం ఏందంటే అగ్రికల్చర్‌లో చాలా మట్టుకి ఆహ్, ఇప్పుడు ఏదైతే మనం ఆర్గానిక్‌గా పండించనీకి ఎవరు కూడా ఆలోచించట్లేదు. అలా చేస్తే ఏందంటే దిగుబడి రాదు. దీని గురించి నా అన్వేష్ మాట్లాడిండు. చాలామంది కొన్ని సినిమాలు కూడా తీశారు. కాకపోతే ఇది పాసిబుల్ చేయాలంటే ఇప్పుడున్న రోజుల్లో పరిగెత్తే వ్యక్తి నిల్ కూర్చొని ఆగి నడవాలి అంటే నడవలేడు. అంటే ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి ముందట వెళ్తే, ముసలి తాత వెళ్తే ఆయన నడుచుకుంటూ మెల్లగా పోతాడు. ఈడ పరిగెత్తే వ్యక్తి ఆడ అడ్డం వస్తే అరే జరుగు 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 అని అంటాం. అంటే ఈ లోకంలో ఎలా ఉన్నాం మనం చూడండి, ఎంత పరిగెత్తుతున్నామో ఆలోచించండి. అంతే రిజల్ట్ మనకి మళ్ళీ చూపిస్తుంది. అంటే ఈ ఈ బియ్యం కావచ్చు మళ్ళీ తినేటప్పటికి అది ఏదో ఒక రోజు మన దగ్గరకు వస్తుంది. అది మళ్ళీ మనం తింటాం, మళ్ళీ మన ఆస ఆసుపత్రికి మనం వెళ్తూ ఉంటాం. సో ఇది తిరిగి తిరిగి మన దగ్గరికి వస్తుంది. అంటే ఇది చెరువులో కలిసిపోతే ఎలాంటి ప్రాబ్లం లేదనుకోవచ్చు. కాకపోతే దీనివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీంట్లో కలవడం వల్ల ఇది కూడా డ్రై అయిపోతూ ఉంటది. చెరువులో కొన్ని వాటర్ అనేది డ్రై అవుతుంది, అది గాలిలో కలిసిపోతుంది. ఎవరైతే శ్వాసలు తీసుకుంటారో ఆ శ్వాసలో కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఎంతైనా కూడా మందుల వాడకాలు తగ్గించాలంటే కష్టమే, కానీ తగ్గిస్తే మంచిది. మనం కాకపోయినా మన తరం వాళ్ళకి, రేపటి తరం వాళ్ళకి మనం ఎంతో కొంత మిగిలించాలి కదా. ఉన్నది మొత్తం మనం ఊడ్చుకోపోతే ఇంకేం మిగులుతుందిరా బాబు, ఇంకేం ఉండదు ఇక్కడ. సో ఇదైతే ప్రాబ్లం. చాలా అంటే చాలా చెరువు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇటు పక్క రావాలంటేనే ఘోరంగా అనిపిస్తుంది, అంత స్మెల్ వస్తుంది. సో ఇదైతే విషయం.